ಈ ಒಂದು ವೇದಿಕೆಗೆ ಬರಮಾಡಿಕೊಳ್ಳೋಣ. ಅನೇಕ ರೋಗಗಳಿಗೆ ಮದ್ದನ್ನ ಎಲ್ಲರೂ ಸ್ವಾಮೀಜಿಯನ್ನ ಈ ಒಂದು ವೇದಿಕೆಗೆ ಬಿಡ್ಬೇಕಂತೇಳಿ ಕೇಳ್ಕೊಳ್ತೇವೆ. ಎಲ್ಲರೂ ಕೂಡ ದಾರಿ ಮಾಡಿಕೊಡ್ಬೇಕು, ಎಲ್ಲರೂ ಕೂಡ ಸಹಕರಿಸಬೇಕು. ಸ್ವಾಮೀಜಿಗಳು ವೇದಿಕೆ ಮೇಲೆ ಕುಳಿತಾಗ ಎಲ್ಲರೂ ಕೂಡ ಸ್ವಾಮೀಜಿಗಳನ್ನ ವೇದಿಕೆಗೆ ಬಿಡ್ಬೇಕಂತೇಳಿ
చేయాలి. అందరు కూడా దయచేసి కూర్చోవాలి. నిశ్శబ్దంగా ఉంటేనే చాలా మంచిగా ఉంటుంది ప్రోగ్రామ్.
ಈ ಒಂದು ಸದುಪಯೋಗ ನಮ್ಮ ಮಲ್ಲಾಪುರ ಗ್ರಾಮಕ್ಕೂ ಕೂಡ ಒದಗಿ ಬಂದಿದೆ. ಇಂಥ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಶ್ರೀ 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 ಮಹಾರಾಜ ಯೋಗಿ ಸದ್ಗುರು ಕೃಷ್ಣಾನಂದ ಸ್ವಾಮೀಜಿ ಅವರಿಗೆ ಹುಷನಪ್ಪ ಮೂಲಕ ಅವರನ್ನ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ, ಈ ಒಂದು ಊರಿಗೆ ಹೃತ್ಪೂರ್ವಕವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಸ್ವಾಗತವನ್ನ ಬಯಸುತ್ತೇವೆ. ಸ್ವಾಮೀಜಿಯವರಿಗೆ ಶಾಲು ಮತ್ತು ಹೂವಿನ ಹಾರವನ್ನ ಹಾಕುವುದರ ಮೂಲಕ ಅವರನ್ನ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಹೃತ್ಪೂರ್ವಕವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಸನ್ಮಾನವು ಜರುಗುತ್ತಿದ್ದು, ಎಲ್ಲರೂ ಜೋರಾದ ಚಪ್ಪಾಳೆಯೊಂದಿಗೆ ಸ್ವಾಮೀಜಿಯನ್ನ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಸ್ವಾಗತವನ್ನ ಬಯಸಬೇಕಂತೇಳಿ ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತೇನೆ.
ಸ್ವಲ್ಪ ತೆಳಗ್ ಮಾಡಪ್ಪ. ಇಲ್ಲಿ ನೋಡ್ರಪ್ಪ.
ಸ್ವಾಮಿಗಳು ಅನೇಕ ರೋಗಗಳಿಗೆ ಆಯುರ್ವೇದಿಕ ಔಷಧಿಯನ್ನ ನೀಡಿ ಚರಲು అయిన ಈಗ ವೇದಿಕೆಯ ಮೇಲೆ ಆಸೀನರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಶಾಲು ಮತ್ತು ಹೂವಿನವರವನ್ನ ಹಾಕುವುದರ ಮೂಲಕ ಅವರನ್ನ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಅವರಿಗೆ ಸನ್ಮಾನವನ್ನ ಮಾಡ್ಬೇಕಂತೇಳಿ ಹುಷನಪ್ಪ ಹಾಗೂ ಊರಿನ ಎಲ್ಲ ಈ ಒಂದು
बोलो कृष्णानंद महाराज की बोलो కృష్ణానంద మహారాజ్ की.
జై.
ಆಹ್ವಾನಿತರಿಗೆ ಹಾಗೂ ಸ್ವಾಗತಿಸಿರ್ತಕ್ಕಂಥ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮದ ಆಯೋಜಕರಿಗೆ ತುಂಬ ಹೃದಯದ ಧನ್ಯವಾದಗಳು. ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ಸಸಿಗೆ ನೀರೆರೆಯುವುದರ ಮೂಲಕ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಚಾಲನೆ ನೀಡೋಣ.
వృక్షాధిపతి
శ్రీ మహారాజ్ యోగి అనుగ్రహం ఉంది. ఊర్లో ఉన్న మా యువకుల యొక్క ఆశీస్సులు, ప్రతి ఒక్కరి యొక్క అనుగ్రహం ఉంది. కాబట్టి ఆ యొక్క కృష్ణానంద స్వామి మా ఊరికి రావడం చాలా అదృష్టం, మేము చేసుకున్న పుణ్యమని భావిస్తూ ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా మా కృష్ణగిరి స్వామి నన్ను కృష్ణానంద స్వామికి నా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
స్వామి వస్తున్నారు ఇట్లా మనము. నేను లాస్ట్ టైం మీ దగ్గరికి వచ్చి చూశాను సార్. అందుకోసము మాకు అదే మీరు ఇక్కడికి వస్తున్నారంటే మేము చాలా పుణ్యం చేసుకున్నాము. అది అందుకోసం మాకు చాలా సంతోషంగా ఉన్నాం సార్. అందరూ మేము ఇట్లానే ఉంటాము, ఇట్లా చేసి మీ ఆశీస్ మీ ఆశీస్సులు ఉండాలి, ఇట్లే అందరం మంచిగా ఉండాలని.
పచ్చి గడ్డిని మేసే పొటేళ్ళు నీతోని పోరు చేసేదా? పచ్చి గడ్డిని మేసేటి పొటే.
హైదరాబాద్, మహబూబ్ నగర్ ఎక్కడెక్కడో ఆశ్రమాలు నిర్మించారు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు బొంబాయి వెళ్ళక ఎదురు చూస్తున్నారు అక్కడ భక్తులు. కానీ ఎక్కడ వెళ్ళకున్నాను హుషనప్ప నన్ను కోరుకోవడం. ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో చాలా పేద ప్రజలు ఉంటారు. ఇక్కడ ఇతర రాష్ట్రాలు మహారాష్ట్ర అంటే మహా డబ్బు గల వాళ్ళు, అక్కడ ఇక్కడ పేదవాళ్ళు ఉంటారు. ఆ పేదవాళ్ళ దగ్గరికి పోయే సేవ చేస్తే సేవ కొరకే జన్మించాం కదా మనము, సేవ చేయాలని మనసు కలిగి ఆ శివుడు పంపితేనే ఇక్కడికి నేను చేరుకున్నాను. ఈ ఇక్కడ ఇక ఇకపైన నెలకు ఒక్కసారి ఇక్కడ రావాలని నిర్ణయం చేసుకున్నాను. అది కూడా ఇక్కడ నెలకొక్కసారి నేను వస్తే కర్ణాటక ఈ ఈ స్థానాలు ఈ భూములు సరిపోవు. కృష్ణగిరి క్షేత్రము ఏడు ఎకరాలే సరిపోతున్నాయి ఇప్పుడు నాకు. కనుక గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు. దగ్గరలో సమీపంలో గుట్ట కనబడుతుంది ప్రభుత్వంది. అక్కడ ఏర్పాటు చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి సుశీలప్పను కూర్చుని పెడతారని నమస్కరించుకుంటున్నారు అందరికీ. అట్లయితేనే, ఎందుకంటే ఈ రోజులలో ఎక్కువ శాతం రోగాలు పెరిగిపోతున్నాయి. అన్నిటికంటే గొప్పదైంది మనిషికి ఏంది? ఆరోగ్యం మహాభాగ్యం. మన ఆస్తులు మహాభాగ్యం కావు, మా ఇండ్లు మేడలు మహాభాగ్యం కావు, మనం పెట్టుకున్న సొమ్ములు బంగారము ఎండి మహాభాగ్యం కాదు. పెద్ద భాగ్యము ఏదైనా ఉన్నదంటే వేదాలు చెప్పినాయి, పెద్దలు చెప్పారు, ఆరోగ్యం మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యం బాగలేకుండా నుండి ఇంటి నుండి పంచపక్ష పక్ష పరమాన్నాలుంటే భుజించగలమా? భుజించలేము, అనుభవించలేము. కాబట్టి అన్నిటికీ అన్నిటి అనుభవించాలి అంటే ఆరోగ్యమే గొప్పదైనటువంటిది. కాబట్టి యువశనప్ప గారు కోరుకుంటూ వచ్చాను, మీ యొక్క ఆరోగ్యం గురించి వచ్చాను.
ముఖ్యంగా నేను చెప్పే క్యాన్సర్ స్పెషలిస్ట్, నేను క్యాన్సర్కే స్పెషలిస్టును. క్యాన్సర్కు సావు లేదని నిరూపించిన వాడిని. సేవ అనేది క్యాన్సర్కు లేదు. కాబట్టి క్యాన్సర్ అనేది నా దగ్గర చిన్న నెత్తి నొప్పితో సమానం జబ్బు, అది నాకు పెద్దది కాదు నాకు అది. కాబట్టి ముఖ్యంగా భయంకరమైన రోగాలు ఏంటివంటే క్యాన్సర్. క్యాన్సర్ అనగానే మనలో భయం ప్రవేశిస్తుంటుంది ఇక కదా. దయచేసి క్యాన్సర్కు భయపడకండి. ఆ క్యాన్సర్ అనే రోగం చంపదు మనిషిని, భయం అనేది చంపేస్తుంది మనిషిని. రోగము వస్తుంది, వదిలేసి పారిపోతుంది. కానీ భయము పట్టుకుంటే పట్టుకుపోతుంది మనిషిని, ఉంచదు అనమాట. కనుక కనుక ఏ రోగమైనా ఆకర్షించి వెళ్ళిపోయేదే. మీలో ఎవరిలో ధైర్యం అయితే ఉంటుందో ఏ రోగము ధైర్యవంతుని ఏం చేయలేదని గుర్తుంచుకోండి. ధైర్యం మొట్టమొదటి ఔషధం మనిషికి. ఆ నేను చెప్పే దవాఖానకి వెళ్ళింది అనుకోండి, ఏమంటారు? పెద్ద జబ్బు అనగానే మీకు భయం సురువైంది కదా. ఇప్పుడేం చెప్పాను మీకు? చిన్న జబ్బు అని అన్నాను. ధైర్యం వచ్చిందా లేదా? అదే మందు. ధైర్యం ఉంటే గుండె నిలకడగా నడుస్తుంది. ఆ ధైర్యం ఉంటే గుండె వేగం పెరిగిపోతుంది ఎంబడి. అంతకు మించి ఏం లేదు. సైన్స్ చెప్పేది కూడా అదే. కాబట్టి మీలో దృఢ సంకల్పంగా ధైర్యాన్ని పెంచుకోండి.